Hyderabad నగరంలో డ్రోన్ల వినియోగం కొత్త పుంతలు తొక్కుతోంది. గతంలో వీటిని రక్షణ రంగానికి ఎక్కువగా వాడేవారు. కానీ ఇప్పుడు పెళ్లి, ఫంక్షన్లు, పోలీస్ నిఘా, భూ సర్వే, వ్యవసాయం ఇలా ప్రతి రంగంలోనూ డ్రోన్ల వాడకం అనివార్యంగా మారింది. హైదరాబాద్ నగరంలో ఈ డ్రోన్ టెక్నాలజీ ఎంత వేగంగా విస్తరిస్తోంది, ఏ ఏ పరిశ్రమల్లో వీటి వాడకం పెరిగింది, భవిష్యత్తులో ఉద్యోగాలు ఎలా ఉంటాయనేది హాట్ టాపిక్ అవుతోంది.
Hyderabad లో ఇప్పుడొక నయా ట్రెండ్ నడుస్తోంది. అదే డ్రోన్ టెక్నాలజీ. పెళ్లిళ్లు, బర్త్డే వేడుకలు అంటే ఫోటోగ్రాఫర్ కంటే ముందు డ్రోన్ ఆపరేటర్ గుర్తుకొచ్చే పరిస్థితి వచ్చింది. డ్రోన్ల వినియోగం ఇప్పుడు ఒక అవసరంగా మారింది. పంటల సాగులో పురుగు మందులు, ఎరువులు చల్లడానికి డ్రోన్ల వాడకం పెరిగింది. సర్వేలు, ముఖ్యంగా భూమి రికార్డులు, మెట్రో ప్లానింగ్స్, మాస్టర్ ప్లాన్ల తయారీ కోసం ప్రభుత్వమే డ్రోన్ మ్యాపింగ్ను ఉపయోగిస్తోంది. భవిష్యత్తులో మందులు, ఆహార డెలివరీలు కూడా డ్రోన్ల ద్వారానే జరుగుతాయి. శాంతి భద్రతల విషయంలో డ్రోన్లు పోలీసులకు బెస్ట్ ఆప్షన్గా మారాయి. ట్రాఫిక్ నియంత్రణ నుంచి మారుమూల ప్రాంతాలపై నిఘా పెట్టడం వరకు అన్నిటికీ డ్రోన్లే కీలకం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వాడిన డ్రోన్లు. పారదర్శకంగా పోలింగ్ నిర్వహించడానికి, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడానికి ఒకేసారి 139 డ్రోన్లను నిఘా కోసం వాడారు. ఈ స్థాయిలో డ్రోన్లు వాడడం దేశంలోనే తొలిసారి. డ్రోన్లకు డిమాండ్ పెరగడంతో హైదరాబాద్ ఇప్పుడు డ్రోన్ హబ్గా మారుతోంది. ఇస్రోతో కలిసి ఇక్కడ డ్రోన్ పోర్ట్ను ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది మన యువతకు ఉద్యోగాలకు ఒక కొత్త తలుపు తెరుస్తోంది. డ్రోన్ ఆపరేటర్లు, ఫ్లయింగ్ ట్రైనర్లు, డ్రోన్ మెయింటెనెన్స్ టెక్నీషియన్లకు భలే డిమాండ్ ఉంది. మొత్తానికి డ్రోన్ టెక్నాలజీ మన జీవితాన్ని సులభతరం చేస్తూ పారిశ్రామికంగా కొత్త ఉద్యోగాలను సృష్టిస్తోంది. రూల్స్ పాటిస్తూ ఈ టెక్నాలజీని అందిపుచ్చుకుంటే హైదరాబాద్ భవిష్యత్తులో కేవలం IT హబ్గానే కాకుండా ఇండియాస్ డ్రోన్ క్యాపిటల్గానూ మారే అవకాశం ఉంది.
డ్రోన్ టెక్నాలజీని అంటే డ్రోన్ ఫ్లై చేయడం మాత్రమే కాకుండా డ్రోన్ టెక్నాలజీ, డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు అందులో కాంపోనెంట్స్ ఏముంటాయి, ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు వంటి ట్రైనింగ్స్తో పాటు drone operating, so drone use cases, డ్రోన్లో ఇంకా పేలోడ్స్ మనం ఏమి యాడ్ చేయొచ్చు వంటి R&D courses ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ DGCA certified course కూడా చేసి DGCA certified pilot certification ఉంటే మీరు ఇప్పుడు చాలా కంపెనీస్, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో రిక్వైర్మెంట్స్ ఉన్నాయి.
అయితే డ్రోన్ల వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో దేశంలో అమలులో ఉన్న డ్రోన్ రూల్స్ 2021 నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సరైన అనుమతులు లేకుండా రెడ్ జోన్లలో డ్రోన్లను ఎగరవేయడానికి వీల్లేదు. సరైన అనుమతులు, లైసెన్స్ తప్పనిసరి. చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలుంటాయి.